ఎవరు మారాలి? ఎవరి కోసం మారాలి? పొద్దున్నే లేచి అరగంట వ్యాయామం చేయటం చేతకాదు కానీ వందేళ్ళు బతికేయాలి. ఓటు వేయటం చేతకాదు కానీ దేశం మారాలి. తిరగబడే దమ్ము లేదు కానీ అవినీతి అంతం అవ్వాలి. ఒక మొక్కను నాటలేము కానీ కాలుష్యం పెరగటం ఆగిపోవాలి. ఏలెత్తి చూపించే వాళ్ళందరూ నీతిమంతులు కాదు. మన క్యారెక్టర్ గురించి ఒకరు ఏలెత్తి చూపిస్తున్నారంటే వారికి నచ్చినట్టు మనం ఉండలేదని అర్థం. అంతేకాని మన క్యారెక్టర్ బ్యాడ్ అని కాదు. వేలెత్తి చూపించే వాళ్ళందరూ నీతిమంతులు కాదు. నిరంతర సానుకూల దృక్పథే శక్తి, నిరంతర కష్టే సుఖి, నిరంతర ప్రేరణే స్ఫూర్తి, నిరంతర ప్రయత్నే ఫలి, నిరంతర శ్రమయే విజయ్.